Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. మేళ్లచెరువు గ్రామంలో శివరాత్రి తిరునాళ్ళ సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం మేళ్లచెరువు గ్రామంలో ఎడ్ల పోటీ నిర్వహిస్తున్నారండి. రేపు జరగబోయే సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి.
నారాయణపురం,
ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి సీనియర్ గిత్తలండి.
అనంతపురం.
షేక్ మహమ్మద్ ఫరీద్ గారి సీనియర్ గిత్తలండి. మేళ్లచెరువు గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి ఈ జత. కాంపిటీషన్ జత అండి ఇవి సీనియర్ విభాగంలో. హైజా గ్రామంలో సీనియర్ విభాగంలో సెకండ్ బహుమతి అందుకున్న జత అండి ఇవి.
ఎల్లనూరు ఫస్ట్,
యమగనూరులో మొదటి బహుమతి అందుకున్న జత అండి ఇవి. మద్దిగర్ గ్రామంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయన్న. మంచి కాంపిటీషన్ జత, ఆరోహారి హోరాహోరీగా ఉంటుందండి ఈ జతతో కాంపిటీషన్.
కూడేరు జత, కూడేరు మొదటి.
ఎన్నో చోట్ల మొదటి బహుమతి కైవసం చేసుకున్న జత అండి ఇవి. ఈరోజు మేళ్లచెరువు గ్రామానికి రేపు జరగబోయే సీనియర్ విభాగం ఆడడానికి వచ్చిన జత అండి ఇవి. ఈ గిత్త పేరు తల్వార్, ఈ గిత్త పేరు సర్దార్.
నా మనిషి ఎట్లా తీ ఎట్లా ఏమనుకోదు బ్రో, వీడియో ఆ మనిషి తీ ఎట్లా.